ముందుగా ఒక వీడియో చూడండి.
వందే మాతరం, వందే మాతరం. Thank you. జై కాంగ్రెస్, జై హింద్, జై హింద్, వందే మాతరం, వందే మాతరం.
చూశారు కదా, అక్కడ ఒక కార్యకర్త జై హింద్ వందే మాతరం అన్న రాహుల్ ఖాన్ గారు మాత్రం అసలు వందే మాతరం అనలా. ఆయనకి ఎంత ద్వేషమో చూడండి. మరి భారతదేశంలోనే కదా ఉన్నారాయన, భారతదేశంలో పుట్టలేదు కాబట్టి ఆయనకి దేశం మీద ప్రేమ లేదు అనడానికి ఇది ఒక తార్కాణం. ఎంతో మంది మన భారతదేశం మీద ప్రేమ చూపిస్తున్నా ఈయన ఈయన వాళ్ళు మన భారతదేశం మీద అధికారాన్ని చూపించినా ఈయనకి వందే మాతరం అని మాత్రం అనడానికి నోరు రాలేదు. బహిరంగంగా మన భారతదేశ విద్రోహ శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్లతో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన బెర్లిన్లో ఉన్నారు. జార్జ్ సోరోస్ సిఈసి యొక్క ట్రస్టీల బోర్డులో అసోసియేట్ అయిన కార్నెలియా ఓల్ను రాహుల్ గాంధీ బెర్లిన్లో కలిశారు. అందుకోసం వెళ్ళారన్నమాట. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతోంది. అక్కడ ఒక హిందువుని పబ్లిక్ గా నేల మీద పడేసి కొట్టి తొక్కి ప్రాణాలు తీసేసి చెట్టు కట్టేసి ప్రాణాలు తీసేశారు, దహనం చేసేశారు. అక్కడ బహిరంగంగా మన మీద వాళ్ళు విషం చిమ్ముతున్నారు. బంగ్లాదేశ్లో భారతీయుల మీద విషం చిమ్మడం ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో. కానీ ఇప్పుడు ఇంకా దారుణంగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన బహిరంగంగా మన దేశ విద్రోహ శక్తులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ చేత ఆయనకు మంతనాలు, వాళ్ళతోటి ఆయనకి మంతనాలు. అవునులేండి, వందే మాతరం పాడడానికి ఆయనకి నోరు రాదు. ఎందుకు అంటే అసలు వందే మాతరాన్ని కత్తిరించిందే వీళ్ళ వాళ్ళు కదా. ఎవరి మనోభావాలు దెబ్బతింటాయని అలాంటి వాళ్ళు వందే మాతర గీతం పాడతారు అని మనం అనుకోవటం అది అత్యాసే అవుతుంది. ఇలాంటి వాళ్ళని మన భారతదేశంలో మన అధికార పీఠం మీద కూర్చోపెట్టాలని కొంతమంది తహతహలాడిపోతున్నారు. అలా తహతహలాడిపోతే ఏం జరుగుతుందో తెలుసా? మొన్న కూడా తిరుపరంకుండ్రం కొండ మీద కార్తీక దీపం వెలిగించుకోవాలి అంటే ఎంత గొడవ జరిగింది, స్వామినాథన్ గారి మీద ఎంత దాడి జరిగింది అనేది మనందరం చూసాం. కేరళలో మలప్పురం ఆ ప్రాంతాల్లో కొలపాడి శ్రీ మహావిష్ణు ఆలయం, ఆ ఆలయంలోట సుప్రభాతం వినిపించనివ్వకూడదట బయటికి, ఎందుకంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందిట. మరి పరాయి వాళ్ళు పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఐదు సార్లు వాళ్ళ ప్రార్థనా స్థలం నుంచి ఓ అరుస్తూనే ఉంటారు కదా. మరి అప్పుడు రాని అభ్యంతరము, అప్పుడు రాని ఇబ్బంది మన దేవాలయాల్లో సుప్రభాతం వినిపిస్తే వచ్చిందా? ఆదివారం వస్తే చాలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఓ ఓ చెవులు తూట్లు పడిపోయేలాగా మైకుల్లోంచి పాటలు వస్తూనే ఉంటాయి కదా. అప్పుడు రాని ఇబ్బంది మన దేవాలయాల్లో సుప్రభాతం వినిపిస్తే వచ్చిందా? అది వాళ్ళ బుద్ధి. మనం మాత్రం తక్కువ తిన్నామా? రేపు ఇరవై ఐదో తారీఖు వస్తోంది కదా, మనం కూడా వాళ్ళ ఏదైతే చర్చిల్లో వేషాలు వేస్తారో ఆ వేషాలను మనం వేస్తాం కదా, అక్కడికి వెళ్తాం కదా. మనకి మత సామరస్యం చాలా ఎక్కువ కదా. మనకి బుద్ధి లేదు, వాళ్ళకున్న బుద్ధి మనకి లేదు.
నేను అందరినీ అంటం లేదు. ఎవరైతే మత సామరస్యం పేరిట పరాయి ప్రార్థనా స్థలాలకి వెళ్ళి వాళ్ళ మత సంప్రదాయాలని అనుసరిస్తూ పాఠశాలల్లో పిల్లల చేత వేషాలు వేయిస్తారో వాళ్ళందరినీ అంటున్నాను. ఈ రోజు కేరళలో ఆలయంలో సుప్రభాత సేవ వినిపించద్దు అన్నారు. ఇలా హిందువుల మీద ఎన్నో దాడులు జరిగాయి. రేపొద్దున్న ఈ హిందూ ద్వేషం ఉన్న వాళ్ళనే అధికార పీఠం మీద కూర్చోబెడితే భారతదేశం అంతా ఏవైపోతుంది, ఎలా తగలబడిపోతుంది? రేపొద్దున్న ఎవరి మనోభావాలు దెబ్బతింటాయని హిందువులు మీరు బొట్టు పెట్టుకోకండి అంటే అదే ఆజ్ఞలు వాళ్ళు జారీ చేస్తారు. ఎందుకంటే హిందువుల మనోభావాల కంటే కూడా ఇతర మతస్థుల యొక్క మనోభావాలే వాళ్ళకి ముఖ్యం కాబట్టి. ఇప్పుడు చెప్పండి, హిందువులని కాపాడే వాళ్ళకి ఓటు వేసే అధికార పీఠం మీద కూర్చోపెడతారో, హిందువులని నాశనం చేసేయడానికి ప్రయత్నిస్తున్న మన జాతీయ గీతాన్ని పాడడానికి కూడా ఇష్టపడని వాళ్ళని అధికారం మీద కూర్చోపెడతారో అది మన విఘ్నత. మనకి బుద్ధి అనేది ఉంటే మనం ఎవరికి సపోర్ట్ చేయాలి అనేది మనం ఆలోచించటం మొదలు పెడతాం.